హాయ్ ఫ్రెండ్స్, తిరుమలలో అన్యమతస్థులు డిక్లరేషన్ ఇచ్చి లోపలికి వెళ్ళాలా, డిక్లరేషన్ అవసరం లేదా? దీనికి సంబంధించి లోతుగా ఆలోచించే ప్రయత్నం చేద్దాం. దాదాపు నాలుగైదు సంవత్సరాల క్రితం పెట్టినటువంటి అయ్యప్ప శబరిమలకు సంబంధించిన వివాదం, స్త్రీలు శబరిమలకు వెళ్ళొచ్చా లేదా అన్నటువంటి వివాదం, సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో వచ్చినటువంటి వివాదం, దాని మీద అత్యంత లోతుగా tmixture channel అభిప్రాయాలను పంచుకోవడం జరిగింది. పార్టీలకు అతీతంగానే మాట్లాడే ప్రయత్నం చేస్తామండి, ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు. ధర్మానికి సంబంధించి వచ్చినప్పుడు ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా మాట్లాడాల్సినటువంటి అవసరమే ఉంటుంది ఎప్పుడైనా కానీ. సో ఏం మాట్లాడాను అంతకుముందు, ఆ విశ్లేషణ అవన్నీ అండి వరుసగా మీకు వీడియోస్ వస్తాయి. అలాగే తిరుమలలో వెయ్యి సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ఒక పెద్ద వివాదాన్ని రామానుజాచార్యుల వారు ఎలా పరిష్కరించారో దానికి సంబంధించిన వీడియోస్ వరుసగా పబ్లిష్ అవుతాయండి. నాలుగు వీడియోస్. ఆ వీడియోస్ చూడండి. ఇది మొట్టమొదటి వీడియో, శబరిమల అయ్యప్ప స్వామివారు స్త్రీలు వెళ్ళొచ్చా లేదా అక్కడికి శబరిమలకు అన్నటువంటి వివాదము, ఆ నేపథ్యంలో మేము ఇచ్చిన ఉదాహరణలు, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళేటప్పుడు అన్యమతస్థులు డిక్లరేషన్ ఇవ్వాలా వద్దా అన్నటువంటి దానికి కరెక్ట్గా కనెక్ట్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటన రద్దు చేసుకోవడం, స్వామివారి దర్శనానికి వెళతాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటే నువ్వు ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాల్సిందే అని చెప్పి తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, హిందూ సంఘాలు పట్టుబట్టడం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తన పర్యటన క్యాన్సిల్ చేసుకుంటూ నా మతం అడుగుతున్నారు, నా మతం అడుగుతున్నారు, నా మతం మానవత్వం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం మనం గమనించవచ్చు. సో ఈ వీడియో పూర్తిగా చూడండి. తిరుమలలో అన్యమతస్తులు డిక్లరేషన్ ఇవ్వాలా వద్దా అన్నది మరింత బాగా అర్థమవుతుంది. శబరిమల స్త్రీలు ఈ వివాదం గురించి tmixture channel మా అభిప్రాయాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం. ఇక దానికంటే ముందు ఒక రెండు మూడు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సెస్ చెప్తాము. దాంతో మేము చెప్పాలనుకుంటున్న విషయాన్ని కనెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎక్స్పీరియన్సెస్ ఏంటంటే, ఒకసారి మేము పది మందిమి ట్రెక్కింగ్కి వెళ్ళాం. కొండలు పర్వతాలు ఎక్కడం. ఒక ఐదారు గంటలు ఎక్కాక పైన ఒక చర్చ్ ఉంది, లాటిన్ క్యాథలిక్ చర్చ్, క్యాథలిక్ల చర్చ్. ఆ చర్చిలో ఆ రోజు ఆదివారం మేము వెళ్ళే టైంకి మాస్ నడుస్తోంది. ఇప్పుడు దేవాలయాలలో కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా పూజలు చేస్తూ కూర్చోరు కదా.
కొన్ని కొన్ని సందర్భాలలో గంట మీకు వినిపిస్తూ ఉంటుంది, నైవేద్యం పెడుతుంటారు, కొన్ని కొన్ని పూజలు చేస్తుంటారు కదా. అలా క్యాథలిక్ చర్చ్లో సాయంత్రం ఆదివారం ఆరు ఆరున్నర టైం అనుకోండి, అప్పుడు మేము వెళ్ళినప్పుడు మాస్ అంటారు దాన్ని, ఎంఏఎస్ఎస్ మాస్ నిర్వహిస్తున్నారు. అయితే అక్కడ ఫాదర్ గారు ఉన్నారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ప్రీస్ట్స్, వాళ్ళ ప్రీస్ట్స్ ఉన్నారు, ప్రార్థనలు చేశారు, పాటలు పాడారు, అదంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత చర్చికి వచ్చిన వాళ్ళందరూ లేచి నించొని ఒక్కొక్కరు ఫాదర్ దగ్గరికి వెళ్తున్నారు. ఫాదర్ గారి పక్కన ఒక ప్లేట్ ఉంది. ఆ ప్లేట్లో చిన్న చిన్నవి అప్పడాలు లాంటివి ఉన్నాయి, చూడ్డానికి అప్పడాల్లా ఉన్నాయి. ఇప్పుడు గుండ్రంగా ఉండే అప్పడాన్ని చిన్న సైజులో ఊహించుకోండి, అలా ఉన్నాయి. ఆయన దగ్గరికి వెళ్తే ఒక్కొక్క అప్పడం లాంటి దాన్ని తీసుకొని వాళ్ళ నోట్లో పెడుతున్నారు. ఆయన పెట్టి వాళ్ళు ఆశీర్వదిస్తున్నారు. ఒక్కొక్కరు బయటికి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మేము కూడా పది మంది ఉన్నాం కదా, అక్కడికి వెళ్ళాం. వెళ్ళాక ఆయన మమ్మల్ని చూడంగానే ఆయనకు అర్థమైపోయింది. ఇంగ్లీష్లో మాతో కొంచెం మాట్లాడారు. Do you believe in holy communion, కొంత కన్ఫెషన్స్ గురించి కొన్ని మాట్లాడారనమాట. ఆ చర్చ అనవసరం ఇప్పుడు, కానీ చాలా డిగ్నిఫైడ్గా మాట్లాడారు ఆయన. ఇప్పుడు మేము కూడా సమాధానాలు చెప్పాం. ఆయన మీకు ఇది ఇవ్వడం కుదరదు, ఈ సాక్రమెంటల్ బ్రెడ్ ఇది, ఇది ఇవ్వడం కుదరదు మీకు అని చెప్పాడు ఆయన. సరే సార్ ఓకే అని చెప్పేసి మేము బయటికి వెళ్ళిపోయాం. మా పని మేము చేసుకున్నాం. దాన్ని ఏమంటారంటే, ఇప్పుడు నైవేద్యం పెడుతుంటారు కదా హిందువులు, నైవేద్యం అని పిలుస్తారు. పులిహోర, పొంగలి, దద్దోజనం నైవేద్యం పెట్టి తింటూ ఉంటారు. క్యాథలిక్ చర్చిలో మీరు యూరోప్లో కానీ అమెరికాలో కానీ ప్రపంచంలో ఎక్కడైనా లాటిన్ క్యాథలిక్ చర్చెస్ ముఖ్యంగా, వేరే కొన్ని చర్చెస్లో కూడా పెడుతుంటారు. రకరకాల క్రైస్తవ సంఘాలు సమాజాలు ఉన్నాయి కదా. మేము చెప్తున్నది క్యాథలిక్ చర్చ్ గురించి. దాన్ని ఏమంటారంటే లార్డ్స్ సప్పర్ అంటారు, లేకపోతే హోలీ కమ్యూనియన్ అంటారు, లేకపోతే యూకరిస్ట్ అంటారు. ఈయుసిహెచ్ఏఆర్ఐఎస్టి, యూకరిస్ట్. ఏమిటి యూకరిస్టు అంటే దేవుడి భోజనం, పవిత్రమైన భోజనం అని అర్థం చేసుకోవచ్చు మీరు. ఆ బ్రెడ్ను కూడా సాక్రమెంటల్ బ్రెడ్ అంటారు. కొన్ని చర్చెస్లో ఇలా బ్రెడ్ ఇస్తారు, కొన్ని చర్చెస్లో గొర్రెపిల్ల మాంసం దాన్ని కూడా ఇస్తారు, ల్యాంబ్ చిన్న చిన్న ముక్కలుంటాయి ఇస్తారు. అలాగే వైన్ ఇస్తారు చిన్న చిన్న గ్లాసుల్లో, లేదంటే కొన్ని చర్చెస్లో ద్రాక్షరసం కూడా ఇస్తుంటారు. అది మాకు ఇవ్వలేదు ఆ రోజు, మేము బయటికి వెళ్ళిపోయాము, మా పని మేము చేసుకున్నాం. ఇక రెండో ఎగ్జాంపుల్, వారణాసిలో దశాశ్వమేధ్ ఘాట్ అని ఉంది. ప్రతిరోజు అక్కడ గంగాకు హారతిస్తూ ఉంటారు. హిందువులు అనే కాదు, చాలామంది రకరకాల మతాల వాళ్ళు అక్కడికి వచ్చి కూర్చొని చూస్తుంటారు ఆ హారతిని, ఇంట్రెస్టింగ్గా చూస్తుంటారు. ఫారినర్స్ కూడా వస్తారు, వీడియోలు ఫొటోస్ తీసుకుంటుంటారు, ప్రతిరోజు ఇస్తారు కాశీలో. ఆ దశాశ్వమేధ్ ఘాట్లో రెండు మూడు మందిర్స్ ఉన్నాయి, శీతల్ మాతా మందిరాలు అని, శీతల్ మాత అంటారు. అయితే మేము వెళ్ళినప్పుడు ఒక శీతల్ మాతా మందిర్ లోపలికి వెళితే సాయంత్రం ఏడున్నరకు గంగాహారతి అయిపోయిన తర్వాత అక్కడ ఆయన చెప్తున్నాడు అనమాట, అక్కడ ఉండే ప్రీస్ట్ పూజారి, ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఉంటే స్త్రీలు వాళ్ళు మాత్రమే ఈ గర్భాలయంలోకి రండి, వచ్చి కూర్చోండి, ఇక్కడ ఒక కుంకుమతో పూజ చేయిస్తున్నాం, హారతి ఇప్పిస్తాం, అభిషేకం చేయిస్తాం ఇక్కడ శీతల్ మాతకు, పెళ్ళైన ఆడవాళ్లు మాత్రమే లోపలికి రండి.
మగవాళ్ళు, పెళ్లిగానమ్మాయిలు, వితంతువులు వీళ్ళందరూ లోపలికి రాకండి అని చెప్పాడు ఆయన. సో మిగిలిన వాళ్ళందరూ బయటే ఉండిపోయారు. తిట్టుకునే వాళ్ళు తిట్టుకుంటారు, వెళ్ళిపోయాడు వెళ్ళిపోతాడు, వెళ్ళిపోయారు. ఈ పెళ్ళైన స్త్రీలు ఉన్నారు కదా, వాళ్ళు మాత్రం ఆ గర్భాలయంలోకి వెళ్ళి ఆయన ఏదో పూజలన్నీ చేయించారు, చేస్తున్నారు వాళ్ళు. మూడో ఎగ్జాంపుల్, ఒకసారి మేము ఒక ఇరవై మందిమి ఒక లాంగ్ ట్రిప్లో భాగంగా ఒక గురుద్వారాకి వెళ్ళాం. నేను ఆ తర్వాత చాలా గురుద్వారాలకు వెళ్ళాను, చాలా టీమ్స్తో కలిసి, కానీ ఫస్ట్ టైం అనమాట ఎక్స్పీరియన్స్ అది. గురుద్వారా అంటే సిక్కుల పవిత్ర దేవాలయం. గురుద్వారాకి వెళితే లోపలికి వెళ్ళేటప్పుడు బయట చెప్పులు వదలాలి. సేమ్ గుడిలో ఎలాగైతే వెళ్ళేటప్పుడు చెప్పులు బయట వదిలి వెళ్తారో అలా వదలాలి. మగ అయినా సరే ఆడ అయినా సరే ప్రతి ఒక్కరూ తల మీద ఒక క్లాత్ కట్టుకోవాలి. సిక్కులకైతేనేమో తల మీద ఆ టర్బన్ చూసే ఉంటారు కదా మీరు, పగిడి అంటారు దాన్ని వాళ్ళ భాషలో, పగిడి ఉంటుంది. స్త్రీలు పంజాబ్లో ఎక్కువ శాతం స్త్రీలు చీరలు కానీ లేకపోతే పంజాబీ డ్రెస్ కానీ వేసుకుంటారు కాబట్టి చీరలు కట్టుకునే స్త్రీలు తల మీద వాళ్ళ కొంగు కప్పుకొని లోపలికి వెళ్తారు. పంజాబీ డ్రెస్ వేసుకున్న వాళ్ళు కూడా వాళ్ళ చున్నీని తల మీద కవర్ చేసుకొని లోపలికి వెళ్తారు. ఇప్పుడు మాతో పాటు వచ్చిన వాళ్ళల్లో అందరం కూడా కర్చీఫ్స్ ఉన్న వాళ్ళు తలకు కర్చీఫ్ కట్టుకున్నారు, అమ్మాయిలు చున్నీ వేసుకున్న వాళ్ళు తలకు చున్నీ కట్టుకున్నారు, కప్పుకున్నారు లోపలికి వెళ్ళేటప్పుడు. ఒక అమ్మాయి హిందువే, ఆ అమ్మాయి చున్నీ వేసుకొని రాలేదు, కర్చీఫ్ కూడా లేదు. అయితే ఇలాంటి వాళ్ళ కోసం లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ వాళ్లే అరేంజ్ చేశారు, ఫ్రీగా ఇస్తున్నారనమాట ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ. వైట్ క్లాత్స్, ఆరెంజ్ క్లాత్స్, రకరకాల రంగుల్లో క్లాత్స్ వాళ్లే ఇస్తున్నారు తలకు కట్టుకొని లోపలికి వెళ్ళడానికి. అది కూడా కట్టుకోవడానికి ఆమె సిద్ధంగా లేదు, మాతో పాటు వచ్చిన అమ్మాయిలో ఒక ఆమె. మిగిలిన వాళ్ళందరం లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్తే మాకు లంగర్ అని ఉంటుంది సిక్కులది, chapati, chole curry, potato kurma, sweet, rice, dal, ఒక గ్లాస్ మజ్జిగ, జిలేబీలు ఇవన్నీ ఉన్న భోజనం పెట్టారు. ఫుల్ కుమ్మేసి వచ్చేసాం బయటికి. ఇంకో రెండు ఎగ్జాంపుల్స్. కేరళలో అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఉంది ట్రివేండ్రంలో, కేరళ రాజధాని ట్రివేండ్రం, మీరు వినే ఉంటారు. సంపద అప్పుడు బాగా బయటపడింది అని చెప్పి పేపర్లలో బాగా నానింది కదా ఆ దేవాలయం పేరు. ఆ దేవాలయానికి వెళ్ళాం. ఆ దేవాలయం లోపలికి వెళితే మగవాళ్ళు అందరూ చొక్కా లిప్పి లోపలికి వెళ్ళాలి. అంతేకాదు ప్యాంటు ఉండకూడదు, పంచ కానీ ధోతి కానీ ఇలాంటివి కట్టుకోవాలి. మనం తీసుకెళ్ళలేదనుకోండి అక్కడే వాళ్ళు రెంట్కి ఇస్తూ ఉంటారు, అది కట్టుకొని లోపలికి వెళ్ళాలి దేవాలయంలోకి. ఆ రోజు మాతో ఇరవై ఐదు మంది ఉన్నారు, నార్త్ ఇండియన్స్, సౌత్ ఇండియన్స్, అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కలిసి ఇరవై ఐదు మంది దాకా ఉన్నారు. ఒక ముగ్గురు మాత్రం కట్టుకోవడానికి సిద్ధంగా లేరు. ఇక అమ్మాయిలు కూడా ఇండియన్ ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని లోపలికి రావాలి. అంటే చీర కానీ లేకపోతే పంజాబీ డ్రెస్ లాంటిది వేసుకున్నా కానీ అది కుదరదు. అక్కడ వాళ్ళు రెంట్కి ఇస్తూ ఉంటారు. ఉత్తరీయము, ఈ ధోతి లాంటివి ఉంటాయి, వాటిని చీర కొంగులాగా కట్టుకోవాలన్నమాట అమ్మాయిలైనా సరే. అంటే ట్రెడిషనల్ లుక్ ఉండాలి లోపలికి వెళ్ళే వాళ్ళు డ్రెస్సింగ్.
ఆ గుడి రూల్ అది. ఒక ముగ్గురు సిద్ధంగా లేరు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి బయటే ఉండిపోయారు. ఒక అమ్మాయి వెస్ట్రన్ డ్రెస్లో వచ్చింది, ఇద్దరు అబ్బాయిలు చొక్కా విప్పడానికి సిద్ధంగా లేరు, బయట ఉండిపోయారు. అలాగే కన్యాకుమారి దేవాలయం ఉంది కన్యాకుమారిలో. కన్యాకుమారి దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు కూడా షర్ట్ ఇప్పి లోపలికి వెళ్ళాలి మగాళ్ళందరూ. ధోతి పంచ లాంటివి కట్టుకోవాల్సిన అవసరం లేదు, ప్యాంటు ఉండొచ్చు కానీ షర్ట్ మాత్రం ఉండకూడదు, అది రూల్. అది మేము వెళ్ళినప్పుడు కూడా అలాగే వెళ్ళి బయటకు వచ్చేసాం. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఇవన్నీ ఎందుకు చెప్తున్నాము అనేది చెప్తాం. మొట్టమొదటిది చర్చ్ గురించి చెప్పాం కదా, క్యాథలిక్ చర్చ్ గురించి. ఇప్పుడు అక్కడ ఆయన మాతో ఇంగ్లీష్లో చాలా డిగ్నిఫైడ్గా మాట్లాడి, బాబు ఇది ఇక్కడ నమ్మకాలు, మీరు కన్ఫెషన్ అలాంటిదేం తీసుకోలేదు, హోలీ కమ్యూనియన్ని మీరు మీ పది మందిలో ఎవరు నమ్మేటట్టు లేరు కాబట్టి వాళ్లకు ఇవ్వడం కుదరదు చెప్పాడు ఆయన. మేము పది మంది ఉన్నాం కదా, హిందువులు ఉన్నారు, ఒకరిద్దరు నాస్తికులు ఉన్నారు, అంబేద్కర్ వాదులు ఉన్నారు, ఒక ముస్లిం ఉన్నాడు, ముగ్గురు ప్రొటెస్టెంట్ క్రిస్టియన్స్ ఉన్నారు ఆ టీంలో, ట్రెక్కింగ్ టీంలో. ఇవ్వలేదు. ఇప్పుడు మేము అక్కడ గోల గోల చేసి రచ్చ రచ్చ చేసి చేయొచ్చు కదా. ఒకసారి ఊహించుకోండి, ఒక గుడిలో ఎక్కడైనా సరే ఓ పూజారి వచ్చిన వాళ్ళందరికీ పులిహోర పెడుతున్నాడు అనుకోండి. ఇప్పుడు వేరే మతం ఆయన ఒక ఆయన వచ్చాడు, నువ్వు నీ మతం వేరు, నువ్వు దీన్ని నమ్మడం లేదు, నేను నీకు పులిహోర పెట్టను అన్నాడు అనుకోండి. ఇప్పుడు ఆ పూజారిని రచ్చరచ్చ చేసి గోలగోల చేస్తారు, చేస్తారా లేదా? మేమేం చేసాము, మా లక్ష్యం అక్కడ గొడవ పెట్టి గోల చేయడమా? ట్రెక్కింగ్ చేయడం మా లక్ష్యం. మధ్యలో ఒక మజిలీలాగా ఆ పాత చర్చ్ కనిపించింది, రెండు మూడు వందల సంవత్సరాల క్రితం చర్చ్ అది, పాత చర్చు, అద్భుతమైన శిల్పాలు ఉన్నాయి. కూర్చున్నాం, ఎంజాయ్ చేసాం, కాసేపు నీడకు ఆయన అక్కడ ఇవ్వలేదు, బయటకు వచ్చేసాం అంతే. మేము ఆ చర్చిలో ఉన్నంత వరకు ఏం చేయాలి? ఆ క్యాథలిక్ చర్చ్ యొక్క గౌరవాన్ని మేము కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. అతి పురాతనమైన చర్చు అది కూడా, ఏదో నిన్న మొన్న కట్టిన చర్చ్ కాదు. అయిపోయింది, బయటకు వచ్చేసాం. ఇక్కడ ఏంటంటే నాలెడ్జ్ ఒకటి ఉండడం కాదు, కామన్ సెన్స్ కూడా అప్లై చేయాలి. ఇప్పుడు అదే చర్చిలో మేము చూస్తున్నప్పుడు మహిళల్ని ఎవరైనా సరే లైంగికంగా వేధిస్తున్నారనుకోండి, ఖచ్చితంగా ప్రశ్నించి ఉతికారేస్తాం. చిన్నపిల్లల్ని ఎవరైనా పట్టుకొని కొడుతున్నారనుకోండి, చర్చ్ అయితే ఏమిటి, గుడి అయితే ఏమిటి, ఏదైతే ఏమిటి, ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తాం మేము. కానీ కామన్ సెన్స్ అప్లై చేయకుండా నీ చర్చికి వచ్చిన ప్రతి ఒక్కరికి నువ్వు ఆ హోలీ కమ్యూనియన్ బ్రెడ్ను ఇస్తావా లేదా, సాక్రమెంటల్ బ్రెడ్ని ఇస్తావా లేదా మాకు అని చెప్పి మేము ఆయనతో యుద్ధం చేస్తే ఎలా ఉంటుంది? ఏమైనా అర్థం ఉంటుందా? ఇప్పుడు శబరిమల ఆలయం కూడా ఎవరు మాట్లాడుతున్నారు దాని గురించి అన్నది కూడా ప్రశ్న. సుప్రీంకోర్టులో వచ్చినటువంటి వ్యాజ్యం కాబట్టి ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉంటుంది, అందరూ మాట్లాడొచ్చు హక్కు పరంగా. కానీ దానికి కొంచెం ఇంగిత జ్ఞానాన్ని కూడా అప్లై చేస్తే బాగుంటుంది. ఏంటి, కమ్యూనిస్టులు మాట్లాడుతుంటారు, కమ్యూనిస్టులు అసలు మతాన్నే నమ్మరు, మతాలను ప్రశ్నించాలి, మతం అనేది ఒక పెట్టుబడిదారీ విధానానికి చిహ్నమని, గుడి అనేది పెట్టుబడిదారీ విధానానికి చిహ్నమని వాదించాలి కమ్యూనిస్టులు. అలాంటి వాళ్ళు గుళ్ళోకి, ఫలానా గుళ్ళోకి మహిళల్ని ప్రవేశింపనివ్వట్లేదంటే ఇక్కడ సమానత్వం లేదు అని వాదిస్తుంటారు. అది ఒక ఆశ్చర్యం కలిగే విషయం. ఇక రెండోది, ఆ శీతలమాత మందిరం చెప్పాం కదా వారణాసిది, అక్కడ ఏంటంటే ఆయన పిలిచి లోపల కూర్చోబెట్టి చేయించాడు కదా, అదేంటి ఆ పూజ, ఆ పెళ్ళైన స్త్రీలతో చేయించిన పూజ సుహాగన్ పూజ ఏదో అన్నాడు అనమాట ఆయన వాళ్ళ హిందీ భాషలో. సుహాగ్ పూజ అంటే భర్త ఎక్కువ కాలం బతకడానికి చేయించే పూజ లాంటిది అనుకోండి అది. ఇప్పుడు ఎందుకు వితంతువులు ఎందుకు చేయకూడదు ఈ పూజ అని ఆయనతో గొడవ పెట్టుకుంటూ ప్రశ్నిస్తున్నాం అనుకోండి, ఇక్కడ సమానత్వం లేదా, వితంతువులను చిన్నచూపు చూస్తున్నారా, ఏమని అర్థం ఉందా అక్కడ? ఎక్కడ ప్రశ్నించాలి? వితంతువులను, బాల వితంతువులను ఇంట్లో కూర్చోబెట్టి జీవితాంతం పనిచేయిస్తూ వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకోకుండా చేసిన సమాజం ఉంది. అలాంటి సామాజిక వివక్ష మీద యుద్ధం చేయాలి వీరేశలింగం పంతులు గారిలాగా. అది అర్థవంతమైనటువంటి పోరాటం. అసలు గుడినే నమ్మనివాడు, మతాన్ని నమ్మనివాడు అనవసరమైన విషయం దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయనతో గొడవ పెట్టుకొని ఏమిటి ఇక్కడ ఏం సాధించడానికి? చూస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు వితంతువులను, పెళ్లిగాని అమ్మాయిల్ని బయటికి వెళ్ళిపోమన్నాడు కదా, ఫోకస్ చేస్తే ఎలా ఉంటుంది? ఒక కెమెరా జూమ్ చేసి వితంతువులను బయటికి వెళ్ళిపోమన్నాడు అనే రేంజ్లో కనిపిస్తుంది, వివక్ష అనే రేంజ్లో కనిపిస్తుంది, సమానత్వం లేదా, ఇలాంటి డైలాగులు వస్తుంటాయి. కానీ నువ్వు పూర్తిగా అదే మతాన్ని నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే, ఇప్పుడు గణేష్ చతుర్థి ఉంది, గణేష్ పూజ అందరూ చేస్తారు, వితంతువు చేయొద్దు, పిల్లోడు చేయొద్దు, పెద్దోడు చేయొద్దు అనేది లేదు. సత్యనారాయణ వ్రతం ఉంది, అందరూ చేస్తారు. హిందువులు వరలక్ష్మి వ్రతం చేస్తుంటారు కదా, వరలక్ష్మి వ్రతం అంటే బ్యాచులర్స్ చేస్తారా? అబ్బాయిలు? వరలక్ష్మి వ్రతం అనగానే మనకు స్ట్రైక్ అయ్యేదేంటి? స్త్రీలు చేస్తుంటారు. ఇప్పుడు ఆ మతంలో కొన్ని కొన్ని పూజలు కొద్ది కొద్ది మంది, అంటే పెళ్ళైన వాళ్ళు చేసేవి, పిల్లలు చేసేవి, దంపతులు ఇద్దరు కూర్చొని చేసేవి, ఇలా రకరకాల పూజలు ఉంటాయి, రకరకాల రిచువల్స్ ఉంటాయి. నువ్వు ఆ రిచువల్స్ జోలికెళ్ళి ఒక్కోదాన్ని కెలుక్కుంటూ కూర్చుంటే సమాజంలో అలజడి లేకపోతే ఏమవుతుంది? అలాగే ఇప్పుడు అయ్యప్ప స్వామి భక్తులు కూడా చూడండి, వాళ్ళు నలభై ఒకటి రోజులు దీక్ష చేయాలి, కింద పడుకోవాలి, ఉదయం నిద్ర లేవాలి, చల్లనీళ్ళు స్నానం చేయాలి, కాముకత అనేది కంట్రోల్లో పెట్టుకోవాలి, ఓవర్గా లస్ట్ ఉండడం ఇవన్నీ కంట్రోల్లో పెట్టాలి. ఇవన్నీ వాళ్లకు నియమాలుగా పెట్టారు మగవాళ్లకు. అలాగే లేడీస్కి కూడా హిందూ మతంలో చూస్తే రకరకాల నోములు, ఉపవాసాలు ఇవన్నీ చాలా ఉన్నాయి. భర్తకు దూరంగా ఉండడం, ఆ నోములు ఉపవాసాలు చేస్తున్నప్పుడు ఇలాంటివి చాలా ఉన్నాయి నమ్మకాలు. ఇవన్నీ నమ్మకాలే కదా, నమ్మకాల నుంచి వచ్చాయి కదా. First do you believe in God, which form, అదే ఆలోచించుకోవాలి. ఎక్కడైనా సరే అక్రమాలు జరుగుతున్నాయి అంటే తొక్క తీసి వదలాలి. దేవాలయమా, చర్చా, మసీదా సంబంధం లేదు. కానీ ఎక్కడ మనం ప్రశ్న వేస్తున్నాం, ఏం ప్రశ్న వేస్తున్నాం, దాని నుంచి మనం ఏం సాధిస్తున్నాం అనేది కూడా ఆలోచించుకోవాలి. వారణాసి గురించి ఎగ్జాంపుల్ ఇచ్చాం కాబట్టి నార్త్ ఇండియాలో అలా ఉందేమో, సౌత్ ఇండియాలో ఇలా లేదు అనుకోవద్దు. చాలా దేవాలయాలు ఉన్నాయి సౌత్ ఇండియాలో కూడా. మేల్ మరువత్తూర్ ఆదిపరాశక్తి అని టెంపుల్ ఉంది తమిళనాడులో. మెయిన్ శాంక్ట్రమ్ అంటే గర్భాలయం లోపల దాకా, ఆ గర్భాలయంలో ఒక ఆల్మోస్ట్ ఒక ప్లేస్ దాకా ఎవరిని రాణిస్తారో తెలుసా? స్త్రీలను మాత్రమే రాణిస్తారు, పురుషుల్ని రానివ్వరు. అలో లేదు పురుషులకి అక్కడ దాకా. స్త్రీలను మాత్రమే అక్కడ దాకా రానిచ్చి కూర్చోబెట్టి వాళ్ళతో కొన్ని పూజలు ఏవో చేయిస్తారు. మీరు ఎవరైనా వెళ్ళుంటే తెలిసే ఉంటుంది ఆల్రెడీ. ఇప్పుడు అక్కడ నిలబడి పురుషుడికి స్త్రీకి సమానత్వం లేదా, గర్భాలయంలోకి ఈ దేవాలయంలో స్త్రీలని ఎందుకు రాణిస్తున్నారు, మగాళ్లను రానివ్వరా, మగాడు లేకపోతే స్త్రీ ఉండి లాభమేంటి, అసలు మగాడు లేకుండా స్త్రీ పిల్లల్ని ఎలా కంటుంది, మగాడి అవసరం లేదా, ఈ టైప్లో డైలాగులు వేస్తూ ఉంటే వినడానికి ఎలా ఉంటుంది చూడండి. ఆహా ఎంత అద్భుతంగా ఉంది అనిపిస్తుంది. ఇదంతా గొడవలు పెట్టించడానికి అనవసరమైన విషయాల్లో వేలు పెట్టి చూపించే తెలివితేటలు అనమాట. ఇది సూడో వేదాంతం, సూడో ఫిలాసఫీ లాంటిది ఇది. ఫస్ట్ నీకు అది నమ్మకం ఉందా లేదా? నమ్మకం ఉంది, ఓకే. నువ్వు గుడికి వెళ్తున్నావా, గురుద్వారాకి వెళ్తున్నావా, ఏ మతానికి సంబంధించిన ఆలయానికి కానీ ప్రార్థనాలయానికి వెళ్తున్నావు, ఆ రూల్స్ నువ్వు పాటించు అంతే. నీకు నచ్చడం లేదు వెళ్ళకు, వెళ్ళకు. It's as simple as that. ఎక్కడ మనం మన జ్ఞానాన్ని, నాలెడ్జ్ని ఉపయోగించి సామాజిక వివక్షను ఖండించాలో అక్కడ ఖండించకుండా ఈ అనవసరమైన దాంట్లోకి రావడం అనేది ఆశ్చర్యంగా ఉంది. అది ఎవరైనా కావచ్చు, సుప్రీంకోర్టు అయినా ఎవరైనా. సుప్రీంకోర్టుకు తీర్పిచ్చే హక్కు ఉంది, మనకు కూడా మాట్లాడే హక్కు ఉంది, ప్రశ్నించే హక్కు కూడా ఉంది. ఇతరులకు ఎలాగైతే ప్రశ్నించే హక్కు ఉందో అందరికీ ఉంది. గురుద్వారాది కూడా ఎగ్జాంపుల్ చెప్పాం కదా మేము. గురుద్వారా లోపలికి వెళ్ళేటప్పుడు నా తల నా ఇష్టం, నేను నా తల మీద క్లాత్ పెట్టుకోను, అయినా సరే నన్ను లోపల రానివ్వాలి అంటారు ఎవరన్నా? అనరు. క్లాత్ పెట్టుకోకుండా లోపలికి వెళ్ళండి, రానిస్తారేమో చూడండి, రానివ్వరు. ప్రధానమంత్రి అయినా సరే, రాష్ట్రపతి అయినా సరే, ఎవరైనా సరే ఆ తల మీద ఆ క్లాత్ పెట్టుకోవాల్సిందే, లోపలికి వెళ్ళాల్సిందే గురుద్వారాలోకి వెళ్ళాలంటే, సిక్కుల గురుద్వారాలోకి. అలాగే ముస్లిమ్స్ కూడా ఇప్పుడు నమాజ్ చేస్తుంటారు, మసీదుకి వెళ్తారు, నమాజ్ చేస్తుంటారు, తల మీద స్కల్ క్యాప్ పెట్టుకుంటారు. ఆ క్యాప్ ఉంటుంది కదా, అది లేదు అనుకోండి, కనీసం వాళ్ళు కర్చీఫ్ అయినా సరే తల మీద కట్టుకొని నమాజ్ చేస్తుంటారు. మీరు గమనించే ఉంటారు. ఒక రూల్ ఉంది, పాటిస్తున్నారు. అంటే మనం వెళ్ళడం అనేది మొదలెడితే ఎక్కడి దాకా వెళ్ళొచ్చో చూడండి. నా తల నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను అంటే ఇంకా నువ్వు మతం గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఆ మతంలో నువ్వు ఉండాల్సిన అవసరము లేదు, పాటించాల్సిన అవసరం కూడా లేదు కదా. నువ్వు అలా మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఆ మతానికి సంబంధించిన వ్యక్తివి కావు. ఆ మతంలో వివక్ష ఉందా, ఎక్కడుంది వివక్ష, దాన్ని వెతుకు, తాట తీయి వివక్షది. అలాగే ఒకసారి ఇప్పుడు ఈ సిక్కులకు చెప్పాం కదా గురుద్వారా, రివర్స్ ఆలోచించండి. దేవాలయాలున్నాయి, కొన్ని ప్రముఖ దేవాలయాలు ఉన్నాయి మన భారతదేశంలో. సిక్కులు ఆ దేవాలయాల్లోకి రారు. ఎందుకో తెలుసా? ఆ దేవాలయాల్లోకి రావాలంటే వాళ్ళు టర్బన్ తీయాల్సి ఉంటుంది. ఆ దేవాలయాల్లో తల మీద క్యాప్ కానీ, హ్యాట్ కానీ, పగిడీ కానీ ఇదేది పెట్టుకోవడానికి వీల్లేదు. దేవుడికి మాత్రమే కిరీటం ఉంటుంది. మిగిలిన వాళ్ళు ఎవ్వరు లోపలికి వచ్చేవాళ్ళు ఎంత గొప్పవాడైనా సరే తల మీద క్యాప్ కానీ కిరీటం కానీ పెట్టుకోవడానికి వీల్లేదు. అలాగే కొన్ని విష్ణు టెంపుల్స్లో చూసాం మేము, కొన్ని కొన్ని రిచువల్స్ చేసేటప్పుడు అక్కడుండే పూజారులు మాత్రం తలకు చుట్టూ రౌండ్గా ఇలా కట్టుకుంటారు పట్టు వస్త్రాన్ని కట్టుకొని వాళ్ళు ఆ రిచువల్స్ పూర్తి చేస్తారు, మళ్ళీ తర్వాత తీసేస్తారు దాన్ని. ఇవన్నీ రిచువల్స్కి సంబంధించినవి. నా ఇష్టం, నేను తల మీద ఏమైనా పెట్టుకుంటాను, నేను ఎక్కడికైనా వెళ్తాను అంటే కుదరదు. నువ్వు ఏ దేవాలయంకి వెళ్తున్నావు, ఏ మతానికి సంబంధించిన ఆలయానికి వెళ్తున్నావు, ఆ రూల్స్ పాటించి తీరాల్సిందే. ఆ రూల్లో వివక్ష ఉందా అదే ఆలోచించు, తప్పకుండా ఆలోచించు. వివక్ష లాంటిది ఏమైనా ఉంది అంటే కడిగేయచ్చు. కానీ ప్రతి చిన్న దాన్ని ప్రతి దాన్ని పట్టుకొని వివక్షగా చూపించడం మొదలు పెడితే మతాలలో, అన్ని మతాలలో వందలాది నమ్మకాలు, వేలాది వివక్షలు కనిపిస్తూనే ఉంటాయి. మరో రెండు చెప్పాం కదా, కన్యాకుమారి దేవాలయంది, అలాగే అనంత పద్మనాభ స్వామి దేవాలయంది. చొక్కా తీసి లోపలికి వెళ్ళాలి, ఇష్టం లేదు లోపలికి వెళ్ళకు, అంతే. It's as simple as that. మీరు మీ ఊళ్ళో జీన్స్ ప్యాంటు టీషర్ట్ వేసుకొని మీ ఊళ్ళో ఉండే వెంకటేశ్వర టెంపుల్కో ఇంకేదైనా దేవాలయానికి వెళ్ళండి, రానివ్వట్లేదు. మిమ్మల్ని రానిస్తున్నారు కదా, వెళ్తున్నారు వస్తున్నారు. తిరుపతికి వెళ్ళండి, అలాగే తిరుపతిలో రానివ్వట్లేదు. తిరుపతిలో ట్రెడిషనల్ డ్రెస్ మాత్రమే అలో చేస్తున్నారు. తిరుపతిలో ఒకప్పుడు కొన్ని వందల ఏళ్ళు ట్రెడిషనల్ డ్రెస్ మాత్రమే అలో చేసేవాళ్ళు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కొంత సడలింపిచ్చాయో నిర్లక్ష్యమో తెలియదు కానీ ఆ రూల్ పక్కకు పోయింది. తర్వాత అందరూ నార్మల్ డ్రెస్ వేసుకొని వెళ్ళడం మొదలెట్టారు. అక్కడ వరకు పర్వాలేదు. లెవెల్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. కొందరు షార్ట్స్ వేసుకొని వచ్చేవాళ్ళు, నైటీలు వేసుకొని వచ్చే బా బాపతు వెంకటేశ్వర టెంపుల్లోకి. తర్వాత బెర్ముడా, త్రీ ఫోర్త్, రకరకాల షర్ట్స్, ఇలాంటి చొక్కాలు, ఇలాంటి నిక్కర్లు వేసుకొని లోపలికి వచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతూ వచ్చేది. లబో దిబో అని మొత్తుకుంటుండేవాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు. ఇప్పుడు వాదించాలనుకోండి మనం, ఎలా వాదించవచ్చు అంటే, నైటీ వేసుకొని ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయంలోకి వెళ్ళడం తప్పు. ఎందుకు తప్పు? నేను షార్ట్ వేసుకున్నాను అయితే ఏమిటి? నేను చాలా మంచివాణ్ణి, గొప్పవాణ్ణి, భక్తుణ్ణి, నేను షార్ట్ వేసుకొని వస్తాను. ఏ వెంకటేశ్వర స్వామికి షార్ట్ వేసుకొని వచ్చేవాడంటే కోపమా? షార్ట్ వేసుకొని లోపలికి వస్తే వెంకటేశ్వర స్వామి వాల్యూ పడిపోతుందా? ఈ టైపులో డైలాగులు మాట్లాడితే దాన్ని వితండవాదం అంటారు. బయట నువ్వు ఏమైనా చేయొచ్చు, ఎంజాయ్ చేయి, ఏమైనా చేయి. ఒక దేవాలయం కానీ, ఒక చర్చ్ కానీ, గుడి కానీ, ఏ మసీదు కానీ, ఏదైనా సరే ప్రార్థనాలయాలు ఉన్నాయి. అవన్నీ కొన్ని నమ్మకాల మీద, కొన్ని రూల్స్ మీద బేస్ అయ్యి ఉంటాయి. ఆ రూల్ పాటించడం ఇష్టం లేకపోతే వెళ్ళొద్దు, అంతే. ఇక శబరిమల ఆలయం గురించి చూడండి, అక్కడ కూడా వితండవాదమే కనిపిస్తుంది. ఋతుస్రావం ఉన్న మహిళలు అపవిత్రులు, అందువల్లే రానివ్వడం లేదు. ఈ ఈ చర్చలు కాదు, దాని గురించి మనం ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం, తప్పకుండా మాట్లాడుకుందాం. శబరిమలకు కూడా కామన్ సెన్స్ అప్లై చేయండి. అయ్యప్ప టెంపుల్స్ హైదరాబాద్లో లేవా? అలో చేయట్లేదా స్త్రీలను? వేరే చోట్ల లేవా? స్త్రీలను అలో చేయట్లేదు అయ్యప్ప దేవాలయాలలోకి? హైదరాబాద్లో ఈసీఐఎల్లో టెంపుల్ ఉంది, సోమాజిగూడలో టెంపుల్ ఉంది, పంజాగుట్టలో దేవాలయం ఉంది, ధర్మశాస్త్ర దేవాలయం, అయ్యప్ప దేవాలయాలు హైదరాబాద్లో ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. వెళ్ళండి, ఆడ మగ ఏ వయసు ఎవరైనా వెళ్ళొచ్చు. ఎవరైనా అడ్డుకుంటున్నారా? అడ్డుకోవట్లేదు. వందల దేవాలయాలు ఉన్నాయి, అయ్యప్ప దేవాలయాలు, వెళ్ళొచ్చు. శబరిమల ఆలయంలో అడ్డుకుంటుండేసరికి ఎంత ఫోకస్ అవుతున్నది. అది కూడా ఏమిటంటే ఆ శబరిమల ఆలయానికి విపరీతంగా భక్తులు వెళ్తున్నారు, డబ్బులు వచ్చి పడుతున్నాయి అక్కడ. ఎక్కడైతే డబ్బులు వచ్చి పడుతున్నాయో, ఎక్కడైతే విపరీతంగా భక్తి పెరుగుతూ ఉంటుందో అక్కడ కాన్సన్ట్రేషన్ పడుతూ ఉంటుంది కొద్దిమందిది. దాని వాల్యూ ఎలా తగ్గిద్దాం, ఏమేం చేస్తే దాని వాల్యూ పడిపోతుంది, ఇవి ఆలోచనలు. డెమోక్రసీ ఉన్నది మనకు గొడవలు పెట్టించడానిక? కొన్ని వందలేళ్లు దళితులను దేవాలయాల్లోకి అలో చేసేవాళ్ళు కాదు, ఏ దేవాలయంలోకి అలో చేసేవాళ్ళు కాదు. హండ్రెడ్ పర్సెంట్ అది అసమానత్వం, సామాజిక వివక్ష, దాని బెండు తీయాల్సిందే. వెయ్యి సంవత్సరాల క్రితం రామానుజాచార్యుడు, ఆ తర్వాత కేరళలో నూట యాభై ఏళ్ల క్రితం నారాయణ గురు, అంబేద్కర్, గాంధీ, ఇలాంటి వాళ్ళందరూ ఈ సమాజాన్ని బాగు చేయడానికి, ఈ వివక్షను పోగొట్టడానికి రకరకాలుగా ప్రయత్నం చేశారు. దళితులను ఏ దేవాలయంలోకి రానివ్వని పరిస్థితుల్లో నుంచి సమానత్వాన్ని సాధించారు. ఇంకా కొన్ని చోట్ల కనిపిస్తూనే ఉంటుంది. అలాంటివి కనిపిస్తే మనం ఉపేక్షించాల్సిన అవసరం లేదు, ఉతికేరేయాల్సిందే.
కానీ శబరిమల చూడండి, ఒక్క దేవాలయం, ఒకే ఒక్క దేవాలయం. ఆ శబరిమల దేవాలయంలోకి మహిళలను పది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్లను అలో చేయడం లేదు. అది రూల్. పూర్తిగా మహిళలను అలో చేయకుండా ఉంటున్నారా? లేదు. ఎందుకు? అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎటర్నల్ బ్రహ్మచారి, నైష్టిక బ్రహ్మచారి అయ్యప్ప ఇక్కడ ఆ స్వరూపంలో ఉన్నాడు కాబట్టి ఈ రూల్స్ ఉన్నాయి. మగవాళ్ళు వచ్చినా సరే, మీరేమనుకుంటున్నారంటే చాలామంది ఆడవాళ్ళకి మాత్రమే రూల్స్ ఉన్నాయనుకుంటున్నారు. అక్కడ మగవాళ్ళకు కూడా రూల్స్ ఉన్నాయి. చొక్కా వేసుకోకుండా వెళ్లాల్సిందే మగాళ్ళైనా అయ్యప్ప దేవాలయానికి. నా ఇష్టం, నేను ప్రధానమంత్రిని, నేను మనగాడిని, నేను రిలయన్స్ అంబానీని, పద్దెనిమిది మెట్లు నేను ఎక్కేస్తాను వెళ్ళి అనండి. శబరిమలలో ఎక్కనివ్వరు. నువ్వు ఎవడన్నా కానీ ఇది రూలు. ఏమిటి రూలు? నలభై ఒకటి రోజులు నువ్వు దీక్ష చెయ్యాలి, నేల మీద పడుకోవాలి, దీక్ష చేయాలి, జుట్టు కత్తిరించుకోవద్దు, బ్రహ్మచర్యం పాటించాలి, ఉదయం లేచి చల్లనీళ్ళు స్నానం చేయాలి. ఇవన్నీ రూల్స్ ఉన్నాయి కదా. ఈ రూల్స్ను నువ్వు నలభై ఒకటి రోజులు పాటిస్తూ ఇరుముడి కట్టు అది తీసుకొని రావాలి. అప్పుడు నీకు ఈ పద్దెనిమిది మెట్లు ఎక్కే అవకాశం కల్పిస్తాం. ఇది రూలు మగాళ్లకు కూడా. ఇప్పుడు మగాళ్ళు కూడా నన్నెందుకు రానివ్వరు అడగొచ్చు కదా వేరే వాళ్ళు కూడా. నేను నలభై ఒకటి రోజులు నేను దీక్ష చేయను, నేను వస్తాను, నన్ను పద్దెనిమిది మెట్లు ఎక్కనివ్వు అని వాదించవచ్చు కదా. అక్కడ మగవాళ్ళకి రూల్స్ ఉన్నాయి, ఆడవాళ్ళకి ఈ రూల్స్ ఉన్నాయి. ఒకే ఒక దేవాలయంలో ఉంది అలాంటి రూలు. ఎందుకు అంటే అయ్యప్ప ఇక్కడ ఎటర్నల్ బ్రహ్మచారి రూపంలో ఉన్నాడు, అందువల్ల ఈ రూల్ పెట్టుకున్నామని చెప్తున్నారు వాళ్ళు. ఓకే, కేరళలో వేరే అయ్యప్ప దేవాలయాలు ఉన్నాయి. ఉదాహరణకు కుళత్తుపూయ దేవాలయం ఉంది, అయ్యప్ప దేవాలయం కేరళలో, one of the ancient temples అది కేరళలో. ఆర్యంకావు టెంపుల్ ఉంది, అచ్చన్ కోవిల్ దేవాలయం ఉంది కేరళలో. కేరళలో అయ్యప్ప అచ్చన్ కోవిల్ దేవాలయం చూస్తే అయ్యప్పకు పెళ్ళయి ఉంటుంది, ఇద్దరు భార్యలుంటారు, పూర్ణ పుష్కళ, పూర్ణ పుష్కళ ఇద్దరు భార్యలు. అచ్చన్ కోవిల్ అయ్యప్ప దేవాలయంలో కేరళలో పాత దేవాలయం. అందరు వెళ్తారు, స్త్రీలు వెళ్తారు, పురుషులు వెళ్తారు, అందరు వెళ్తారు. ఇప్పుడు శబరిమల ఆలయంలోకి అలో చేయట్లేదు కదా అని చెప్పి దాని మీద యుద్ధం చేసి ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. కానీ అయ్యప్ప భక్తుల్లో చాలా మందికి అది నచ్చడం లేదు. చూస్తుంటే రకరకాల ఫేస్బుక్, ట్విట్టర్ ఫోరమ్స్లో చూస్తుంటే నిజంగానే ఇప్పుడు అవును మేము హిందువులం, మాకు అయ్యప్ప దేవాలయానికి వెళ్ళాలనుంది, నా వయసు ముప్పై ఏళ్ళు లేకపోతే పాతికేళ్ళు, నేను వెళ్తాను, చూడండి మమ్మల్ని ఎలా చేస్తున్నారో అని అలాంటి హిందూ మహిళల గ్రూప్స్, భక్తులు అలాంటి గ్రూప్స్ గనక ఫామ్ అయిపోయి సుప్రీంకోర్టులో కేసులేసి వాళ్ళు గనక యుద్ధం చేస్తుంటే వేరే రకంగా అర్థం చేసుకునేదేమో సమాజం. ఈరోజు అలా లేదు పరిస్థితి. కేసు వేసిన వాళ్ళు ఎవరో కూడా మీకు తెలుసు చాలామందికి. పోనీ సమానత్వం కోసం యుద్ధం చేయడానికి ఎవరైనా సరే యుద్ధం చేయాల్సిందే అంటారేమో, కరెక్టే. కానీ కానీ అన్ని దేవాలయాలలోకి స్త్రీలను అలో చేయడం లేదా? ఇప్పుడు మేము చెప్పాం మీకు ఐదారు ఎగ్జాంపుల్స్. రకరకాల దేవాలయాలలో, ప్రార్థనాలయాలలో రకరకాలుగా ప్రపంచం అంతా ఎన్నో కట్టుబాట్లు, రూల్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రతి దాని మీద యుద్ధం చేసుకుంటూ కూర్చుంటే సమాజం అల్లకల్లోలం అవడం తప్ప ఇంకేం ఉండదు. వాటికన్ సిటీ, వాటికన్ సిటీకి వెళ్తే కూడా ఇప్పుడు లేడీస్ ఇప్పుడు అక్కడ బయట తిరిగే వాళ్ళు వాళ్ళ డ్రెస్సింగ్ డిఫరెంట్గా ఉంటుంది. వాటికన్ సిటీ మెయిన్ ఆ సెయింట్ పీటర్స్ బాసిలికా అంటారు, దాని లోపలికి వెళ్ళాలంటే పోపు ఉంటాడు కదా, దాని లోపలికి వెళ్ళాలంటే ఆ డ్రెస్సింగ్ అనేది డిగ్నిఫైడ్గా నీట్గా ఉండాలి, మగాళ్ళకైనా ఆడవాళ్ళకైనా. ఇప్పుడు చాలామంది లేడీస్ బయట తిరిగే వాళ్ళు అక్కడ షోల్డర్స్ కనిపిస్తూ డ్రెస్సింగ్ ఉంటుంది, తిరుగుతూ ఉంటారు, that's okay, అది వాళ్ళ డ్రెస్సింగ్. అది లోపలికి వచ్చేటప్పుడు కార్డిగన్ కానీ, కార్డిగన్స్ ఉంటాయి కదా, కార్డిగన్స్ కానీ లేకపోతే ఒక కోట్ కానీ ఏదైనా వేసుకొని షోల్డర్స్ అన్ని కవర్ చేసుకొని వస్తారు లోపలికి, వాటికన్ సిటీ లోపలికి. ఆ రూల్ అది. నేను రాను అంటే ఇంకేం చెప్పాలి దానికి? నువ్వు నమ్ముతున్నావా లేదా ఫస్ట్ క్వశ్చన్. నమ్ముతున్నాను, అక్కడ ఉండే రూల్ని నువ్వు పాటించు అంతే. ఇష్టం లేదు నాకు ఈ రూల్ ఇష్టం లేదు, నాకు వెళ్ళాలనుంది, దాని గురించి నువ్వు డిఫరెంట్ ఫోరమ్స్లో వాదించు, చర్చించు, ఏంటో కనుక్కోవడానికి ప్రయత్నం చెయ్యి. ఈ వివాదాన్ని కేరళ ప్రభుత్వం సుప్రీంకోర్టు నాకు తీర్పిచ్చింది కాబట్టి నేను ఎగ్జిక్యూట్ చేస్తున్నాను, హెలికాప్టర్స్లో అయినా సరే నేను మహిళల్ని దింపుతాను, ఈ టైప్లో వాళ్ళు మాట్లాడుతున్నారు కదా కేరళ ప్రభుత్వం. అలాగే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. మన తిరుపతిలో ఇప్పుడు ఈ మధ్య మీరు రమణ దీక్షితులు వివాదాలు, ఈ చాలా వివాదాలు మీరు చూస్తుంటారు over a period of time last twenty thirty years లోపల. ఒకప్పుడు తిరుమలలో అతిపెద్ద వివాదం వచ్చింది చరిత్రలో. అలాంటి అతి పెద్ద వివాదాన్ని ఎంత ప్రజాస్వామ్య పద్ధతిలో అందరికీ ఆమోదయోగ్యంగా డెమోక్రటిక్ వేలో ఎంత బాగా పరిష్కరించారో వెయ్యి సంవత్సరాల క్రితం, అదేంటో వచ్చే వీడియోలో తప్పకుండా చూడండి. శబరిమల వివాదాన్ని కూడా అలా పరిష్కరిస్తే బాగుండేది. మా అభిప్రాయాన్ని నెక్స్ట్ వీడియోలో చెప్తున్నాం, తప్పకుండా ఆ వీడియోను చూడండి. tmixture ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. అలాగే tmixture ఛానల్లో ఉండే వేరే వీడియోస్ కూడా చూడండి. మీరేమనుకుంటున్నారో నిర్మోహమాటంగా నిర్భయంగా మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి.